నమస్కారం అందరికీ, నేను ravinayak సాయిరాం హోమ్ కేర్ సర్వీసెస్ హైదరాబాద్. మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు, దానికి మేము మళ్ళీ రిప్లై ఇస్తాము ఖచ్చితంగా. మీకు డ్యూటీ గురించి డౌట్ ఉన్నా, లేదు అంటే మీకు ఏ డౌట్ ఉన్నా సరే కామెంట్ రూపంలో తెలియజేస్తే రిప్లై ఇవ్వడం జరుగుతుంది. దానితో పాటు నేను వీడియో లాస్ట్ వరకు చూసే ప్రయత్నం చేయండి, ఎందుకంటే నేను లాస్ట్లో మా ఆఫీస్ నెంబర్లు కూడా చెప్తాను మీకు. అప్పుడు దాకా మీరు వీడియో చూస్తే మీకు కూడా అర్థమవుతుంది కాబట్టి. ప్రస్తుతానికైతే మా దగ్గర డ్యూటీ వచ్చేసి విజయవాడల female patient care taker duty ఉన్నది. 24/7 వాళ్ళ ఇంట్లోనే ఉండి చేసుకోవాల్సి వస్తుంది. మూడు పూటల భోజనంతో పాటు ఉండడానికి షెల్టర్ కూడా వాళ్ళే ఇస్తారు. ఆవిడ కండిషన్ వచ్చేసి ప్రస్తుతానికైతే లెఫ్ట్ కాళ్ళు, ఎడమ కాళ్ళు తొంటి దగ్గర విరగడం జరిగింది. ప్రస్తుతానికైతే ఆవిడ టోటల్ బెడ్ రిడన్, ఆమెకు సంబంధించిన టోటల్ వర్క్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళైతే మాత్రం రావచ్చు, వచ్చి చేసుకోవచ్చు. పొద్దున వచ్చి మళ్ళీ సాయంత్రం ఇంటికి వెళ్ళిపోయే డ్యూటీ అయితే కాదు. ఓన్లీ 24/7 డ్యూటీయే, 24 గంటలు వాళ్ళ ఇంట్లోనే ఉండాల్సి వస్తుంది. భోజనంతో పాటు ఉండడానికి రూమ్ కూడా వాళ్ళే ఇస్తారు. ఇంకొక విషయం ఏంటంటే మా ఆఫీస్ నెంబర్లకి చాలామంది కాల్ చేస్తున్నారు. కాల్ చేసి మీ నెంబర్ స్విచ్ ఆఫ్ వస్తుంది, లేదంటే కవరేజ్ ఏరియా వస్తుందని చాలామంది యూట్యూబ్లలో కావచ్చు, నార్మల్ వాట్సాప్లో కూడా మెసేజ్ పెట్టడం జరుగుతుంది. మీరు దయచేసి ఎవరైనా కాల్ చేయాలనుకుంటే మాత్రం సండే కూడా మా ఆఫీస్ ఓపెనే ఉంటుంది. పొద్దున 9 గంటల నుంచి సాయంత్రం 5 గంటల లోపు మీరు ఎప్పుడు కాల్ చేసినా సరే మా ఆఫీస్ నెంబర్ ఆన్లోనే ఉంటుంది. ఒకవేళ మీరు ఫోన్ చేసినప్పుడు బిజీ వస్తే మాత్రం ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు, ఒక 20 నిమిషాలు ఆగి మళ్ళీ ట్రై చేయండి, తప్పకుండా కలుస్తుంది. దానితో పాటు <clears throat> ఒకవేళ మీరు 5 గంటల కంటే తర్వాత చేసినా, లేదు అంటే 9 గంటల కంటే ముందు చేసినా స్విచ్ ఆఫ్ వస్తే మాత్రం నేను చెప్పబోయే నెంబర్లకి వాట్సాప్ ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా వాట్సాప్కి వెళ్ళి మీరు ఏ డ్యూటీకి రావాలనుకుంటున్నారు, మీ ఫోటో, మీ ఆధార్ కార్డు, మీ డీటెయిల్స్ వాయిస్ రికార్డు పంపిస్తే దానికి మేము మళ్ళీ వాట్సాప్లో పంపిస్తే దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. ఒకవేళ మీరు వాట్సాప్ నుంచి రాకుంటే మాత్రం మాకు ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది, ravinayak services అని ఉంటుంది. అక్కడ కూడా same YouTube channel ravinayak services అని ఎలా ఉంటుందో యూట్యూబ్ ఛానల్ కూడా ravinayak services ఉంటుంది. అక్కడి నుంచి కూడా మీరు రావచ్చు. ఎందుకంటే దీంట్లో పెట్టే డ్యూటీలు సపరేట్గా ఉంటాయి, ఇన్స్టాగ్రామ్లో పెట్టే డ్యూటీలు కూడా సపరేట్ ఉంటుంది. కాబట్టి ఒకవేళ మీకు కుదిరితే ఆ డ్యూటీకి రావచ్చు, లేదు అంటే ఈ డ్యూటీకి రావచ్చు. మా దగ్గర ఆడవాళ్ళకైతే మాత్రం ఇంటి పనికి, వంట పనికి, చిన్న పిల్లల్ని చూసుకొనికి, పెద్దవాళ్ళు ముసలి వాళ్ళకు సేవ చేయనికి అయితే మాత్రం వర్కర్స్‌లను అయితే తీసుకుంటాము. సాలరీ వచ్చేసి 18,000 ఇస్తాము. మూడు పూటల భోజనంతో పాటు ఉండనికి షెల్టర్ కూడా మేము ఎవరింటికి పంపిస్తాం వాళ్ళ ఇంట్లోనే ఉంటుంది. మేమే దగ్గరుండి తీసుకెళ్తాము, మా సూపర్వైజర్ వాళ్ళు దగ్గరుండి తీసుకెళ్తారు. మళ్ళీ మీరు వస్తామంటే మాత్రం మేమే దగ్గరుండి ఒక 2 నెలలకో 3 నెలలకో మీరు ఇంటికి వెళ్తామంటే మాత్రం మేమే దగ్గరుండి మళ్ళీ పంపించడం జరుగుతుంది. కాబట్టి మీరు ఎవరైనా ఇంట్రెస్టెడ్ ఉండి రాదలుచుకుంటే మాత్రం వచ్చేటప్పుడు మాత్రం ఒక మూడు ఆధార్ కార్డ్ జిరాక్స్‌లు, మూడు ఫోటోలు, మీకు సంబంధించిన బట్టలు, నెక్స్ట్ బ్యాగు, ప్లేటు, గ్లాస్, మీ వస్తువులు మీరు ఖచ్చితంగా తీసుకొని రావాల్సి వస్తుంది. ఈ డ్యూటీకి మాత్రం, ఈ కాకినాడ, విజయవాడ డ్యూటీకి మాత్రం 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాల లోపు వాళ్ళు ఎవరైనా రావచ్చు. ఎందుకంటే ఒకవేళ 50 పైబడిన వాళ్ళని అయితే తీసుకోము కాబట్టి 50 బిలో ఎవరైనా రావచ్చు. వచ్చి ఒక 2 మంత్స్, 3 మంత్స్ ఉండి చేసుకొని పోవచ్చు. కాబట్టి మీరు మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే మాత్రం దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ ఇవ్వండి. మీరు ఏమైనా కామెంట్ రూపంలో తెలియచేయాలనుకుంటే మాత్రం కామెంట్ రూపంలో తెలియచేయవచ్చు. దానికి మేము మళ్ళీ రిప్లై ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇంకొక విషయం ఏంటంటే, మీరు వచ్చేటప్పుడు మాత్రం నేను చెప్పిన డాక్యుమెంట్స్ మాత్రం ఖచ్చితంగా తీసుకొని రండి. ఎందుకంటే చాలా మంది వస్తున్నారు, ఇంత దూరం వచ్చాక మేము తీసుకొని రాలేదు సార్, మేము మర్చిపోయాం సార్ అన్నట్టుగా చెప్తున్నారు. కాబట్టి దయచేసి మీరు నేను చెప్పిన డాక్యుమెంట్స్ అన్నీ తీసుకొని రండి. ఒకవేళ తెలంగాణ నుంచి రావాల్సి వచ్చినా, లేదు అంటే ఏపీ నుంచి రావాల్సి వచ్చినా సరే మా ఆఫీస్ నెంబర్లకు కాల్ చేసి రండి. మా ఆఫీస్ నెంబర్లకి వాట్సాప్ ఉంటుంది. మీకు ఏమైనా లొకేషన్ కావాలన్నా సరే మా ఆఫీస్ స్టాఫ్ మీకు లొకేషన్ పంపించడం జరుగుతుంది. కాబట్టి మా ఆఫీస్ నెంబర్ వచ్చేసి 9949094607. ఒకవేళ ఈ నెంబర్ కలవకుంటే మాత్రం ఇంకో నెంబర్ ఉంటుంది, 9908454607. మీరు ఏ నెంబర్కి కాల్ చేసినా ఈ రెండు నెంబర్లలో వాట్సాప్ ఉంటుంది, దానితో పాటు నార్మల్ కాల్ కలుస్తుంది. లేదు అంటే ravinayak services అని ఇన్స్టాగ్రామ్లో ఉంటుంది కాబట్టి అక్కడ నుంచి మీరు కాల్ చేసినా సరే మేము తప్పకుండా రెస్పాండ్ అవ్వడం జరుగుతుంది. మీకు ఇంకా ఏ డౌట్ ఉన్నా సరే మా ఆఫీస్ నెంబర్కి కాల్ చేసి అడగండి.